ఉమ్మడి కడప జిల్లాలో ఇసుక అక్రమ రవాణా సాగుతోంది. అధికారిక రీచ్ల కంటే అనధికారిక రీచ్ల నుంచే ఎక్కువగా తరలిపోతుంది. యంత్రాలతో ఇసుకను తవ్వి ఇతర జిల్లాలకు తరలిస్తున్నారు. ప్రధానంగా కమలాపురం, జమ్మలమడుగు, రాజంపేట నియోజకవర్గాల్లో కూటమి నేతల కనుసన్నల్లోనే ఇసుక తరలిపోతున్న యంత్రాంగం చేష్టలుడిగి చూస్తోంది.
ప్రజలకు అందించే ఉచిత ఇసుక విధానంలో ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకోవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే ఉద్బోధ చేస్తున్నా ఉమ్మడి కడప జిల్లాలోని కూటమి నేతలకు ఆయన మాటలు చెవికెక్కడం లేదు. డబ్బు సంపాదనే ధ్యేయంగా ఉచిత ఇసుక మాటున ఇసుకను అక్రమంగా జిల్లాలు దాటిస్తున్నారు. లారీలు, టిప్పర్లు, ట్రాక్టర్ల ద్వారా ఇసుక రవాణా సాగుతోంది. అరికట్టాల్సిన గనులు, భూగర్భ శాఖ, పోలీసు అధికారులు పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, వారి అనుచరులే ఇసుక దందా సాగిస్తుండటంతో వారు మిన్నకుండిపోతున్నారు. ఇసుక రీచ్ నుంచి స్టాక్ పాయింట్ వరకు ఇసుక డంపు చేసేందుకు టెండర్ దక్కించుకున్న కూటమి నేతలు ఆ వెసులుబాటును ఆసరా చేసుకుని అక్రమ రవాణా సాగిస్తున్నారు. ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా పన్నెండు ఉచిత ఇసుక రీచ్లున్నాయి. రాజంపేట నియోజకవర్గం టంగుటూరు వద్ద ఉన్న ఇసుక రీచ్ నుంచి పెద్ద ఎత్తున భారీ యంత్రాలతో ఇసుక తరలిస్తున్నారు. ఇక్కడ ఓ అమాత్యుడి అనుచరులే ఇసుకను ఇతర ప్రాంతాలకు అక్రమ రవాణా చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. కమలాపురం నియోజకవర్గంలోనూ ఇలాగే అక్రమ రవాణా సాగుతోంది. టీడీపీ నేత అనుచరులు ఇసుక డంపులు, స్టాక్ పాయింట్ వద్ద మకాం వేసి పనికానిస్తున్నారు. జమ్మలమడుగు నియోజకవర్గంలోని రెండు ఇసుక రీచ్ల నుంచి తాడిపత్రి, అనంతపురం, కర్నూలు జిల్లాకు తరలిపోతోంది. ఇక్కడి నుంచి వెళ్లిన లారీలు, టిప్పర్లను తాడిపత్రిలో మరో కూటమి నేత నిలిపేసిన సందర్భాలు అనేకమున్నాయి. సిద్ధవటం మండలం మాచుపల్లి వద్ద ఎలాంటి అధికారిక రీచ్ లేకపోయినా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ట్రాక్టర్లకు ఇసుక తవ్వి తరలిస్తున్నారు. అక్రమంగా ఎక్కడ పడితే అక్కడ నదుల్లో ఇసుక రీచ్లు ఏర్పాటు చేసుకుంటున్నా అధికారులకు పట్టడం లేదు. అనధికారిక రీచ్ల వైపు అధికారులు, పోలీసులు కన్నెత్తి చూడటం లేదనే విమర్శలున్నాయి. మరోవైపు కొందరు గుత్తేదారుల వైఖరి వల్ల ఇసుక రీచుల్లో కూలీలకు పని దొరకడం లేదు. ఒంటిమిట్ట మండలంలోని దర్జీపల్లి ఇసుక రీచ్లో టెండరు దక్కించుకున్న గుత్తేదారు గిరిధర్ రెడ్డి రీచ్ నుంచి స్టాక్ పాయింట్ వరకు కూలీలతో ఇసుకను తరలించి నిల్వ చేయాలి. అలా చేస్తే టన్నుకు నూట ముప్పై ఆరు రూపాయలు వసూలు చేసుకోవచ్చు. కూలీలతో పని చేయిస్తే గిట్టుబాటు కాదని భావించిన గుత్తేదారు కొన్ని రోజులు జేసీబీలు పెట్టి తర్వాత చాలించుకున్నారు. ప్రస్తుతం దర్జీపల్లి పెన్నా నదిలో ట్రాక్టర్లకు ఇసుకను కూలీలే లోడ్ చేస్తున్నారు. ఇలా లోడ్ చేసినందుకు కూలీలకు ట్రాక్టర్కు నాలుగు వందల రూపాయలు ఇస్తుండగా గుత్తేదారు అక్రమంగా మరో ఆరు వందల రూపాయలు ఏజెంట్ల ద్వారా వసూలు చేస్తున్నట్లు కూలీలు ఆరోపిస్తున్నారు. ఇది గమనించి ట్రాక్టర్లు రావడం తగ్గిపోయింది. దర్జీపల్లి సమీపంలోని మాచుపల్లి వద్ద అనధికారికంగా తవ్వుతున్న ఇసుక రీచ్ వద్దకు ఇతర ప్రాంతాలకు చెందిన ట్రాక్టర్లు వరుస కడుతున్నాయి. ఫలితంగా కూలీలకు పని లేకుండా పోతోంది.
మేము పొద్దున్న నుంచి ఈడనే కూర్చొని కూర్చొని ఉన్నా కానీ మాకు ఒక్క అక్క కూడా రావడం లేదు సార్. కనీసం వాళ్ళు వచ్చి రాల్టీ వాళ్ళు ఏమో లెక్కలు ఏమో తీసుకుంటారు ఐదు వందలు, మాకేమో నాలుగు వందలు ఏడా డబ్బులు ఎక్కువ అంటారు సార్ వాళ్ళు ట్రాక్టర్ వాళ్ళు. మేము రాము ఈడికి, డబ్బులు ఎక్కువగానే అంటారు.
అన్లీగల్ వచ్చేసి మాస్పల్లి, ఇక్కడ వచ్చి లీగల్ వచ్చేసి డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళు వచ్చి ట్రాక్టర్ యజమానులు వచ్చేసి అన్లీగల్ పోయినాం అనుకో మాకు నాలుగు రూపాయలు డబ్బులు మిగులుతాయి, ఎందుకంటే ఇసుక కూడా పదిహేను వందలు పదహారు వందల కంటే ఎక్కువ పడడం లేదు, కనుక మేము అక్కడికి వెళ్ళిపోతున్నాం, ఇక్కడికి రావడం లేదని వాళ్ళు చెప్పిండ్రు. కూలీలు మాత్రం ఖాళీగా కూర్చొని నిలు.
ఇక్కడ మేము ట్రాక్టరు పోసిన ట్రాక్టరు పోసినట్టే ఇరకపోతా ఉంటది. రోడ్లు లేవు, పాడు లేవు. డబ్బులు మటుకు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు రోడ్లు వేరు. ఇరకపోతే లిఫ్ట్ ఎత్తే మేము మళ్ళీ పోయాలి అదే ట్రాక్టర్, అదే నాలుగు వందలే మాకు. రెండు మాటలు పోసినా కూడా ఒక నాలుగు వందలే మాకు ఇచ్చేది. ఫస్ట్ స్టార్టింగ్లో వేసినారు రెండు రోజులు, రెండు రోజులే వేసింది అది కూడా. ఇంకా మళ్ళీ ఇంకెప్పటికి వేయలే రోడ్లు. అడిగితే బ్యాత్సంలో అన్నారు ఫస్ట్లో. ఇప్పుడు వాళ్ళు ఎవరో కానీ ఉరివే ఉంటే కదా ఇక్కడ వాళ్ళు ట్రాక్టర్లు వచ్చి లెక్క తీపించుకునే దానికి మటుకు ఉంటారు రెడీగా.
నదిలోకి ఇసుక ట్రాక్టర్ వెళ్లాలంటే ఆన్లైన్ రసీదు చూపించాలి. దానికోసం సచివాలయం సిబ్బందిని ఏర్పాటు చేశారు. కానీ కొందరు కూటమి నాయకులు ఎలాంటి రసీదులు లేకుండా నదుల నుంచి ఉచిత ఇసుక తీసుకెళ్తున్నారు. సచివాలయ సిబ్బంది చేసేది లేక మిన్నకుండిపోతున్న సందర్భాలు అనేకమున్నాయి.
ఫ్రీ శాండ్ బుక్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళ దగ్గర స్లిప్ ఉంటుంది. ఆ స్లిప్లో అక్కడ వీళ్ళు లోకలా కాదా అని మేము చెక్ చేసి లోపల రీచ్లోకి ట్రాక్టర్స్ని అలో చేస్తాము. ఒకవేళ వాళ్ళ దగ్గర స్లిప్ లేకపోయినా, వాళ్ళు లోకల్ కాకపోయినా వాళ్ళని ఇక్కడి నుంచినే నిలిపేసి పంపించేస్తాము. ఏదైనా కొంచెం అబ్జెక్షన్ అట్లా చేస్తే ఎస్ఐ సార్ కానీ ఎంఆర్ఓ మేడం కానీ ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
సో వాళ్ళు ఆల్రెడీ సచివాలయంలో కానీ అక్కడ బుక్ చేసుకొని వచ్చింటారు. ఆ బుకింగ్లో వాళ్ళకి ఎంతైతే ఉంటుందో శాండ్ క్వాంటిటీ దాన్ని బేస్ చేసుకొని మేము వాళ్ళు ఎన్ని టన్నులు కావాలి అనేది మేము ఫోన్లో వస్తుంది అనమాట. వాళ్ళు జీపీఎస్ లొకేషన్ అనేది ట్రాక్టర్కి అటాచ్ చేసుకుని ఉంటారు. ఎప్పుడైతే జీపీఎస్ అనేది వాళ్ళకి ఆన్లో with in the radius ఉంటుందో వాళ్ళు ఆ బిల్ అనేది వస్తుంది. సో దాన్ని తీసుకునేసి వాళ్ళు పర్మిషన్ ఉంటుంది కాబట్టి తోలుకునేదానికి ఉంటుంది.
అయితే గత ఐదేళ్లతో పోలిస్తే కూటమి ప్రభుత్వంలో ఇసుక విధానం మెరుగ్గానే ఉందని ట్రాక్టర్ల యజమానులు, వినియోగదారులు అంటున్నారు.
ఇసుకే బాగుంది, పరి ఇప్పుడేమో బాగుంది, మాకు ఇబ్బంది, టూ మంత్ ఇబ్బంది లే. ఇసుక ఏం తీసుకోవాలి, ఫ్రీయే. పోసిన దానికి నాలుగు వందలు కూలీల లేబర్ ఛార్జీకి ఇవ్వాలి, లోడ్ పోసిన దానికి. గవర్నమెంట్ అయితే ఫ్రీయే. మీ షాపులో మామూలుగా వాళ్ళు ఛార్జెస్ మామూలు పేపర్ ఇచ్చిన దానికి వంద రూపాయలు తీసుకుంటాడు. అంటే టిప్పు ఇరవై ఐదు రూపాయలు లెక్కన కట్టుకోవాలి. ఈ పేపర్ ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తుందన్నా, ఈ ఇరవై నాలుగు గంటల్లో నాలుగు టిప్పులు తోలుకోవాలి. అంటే రాత్రి మనం ఇది బుక్ చేసుకుని రాత్రికి, ఇది రాత్రికి అయిపోతుంది, మళ్ళీ రేపు బుక్ చేసుకొని మళ్ళీ తోలుకోవాలి.
అనధికారికంగా తరలించే ఇసుకపై జిల్లా యంత్రాంగం దృష్టి సారించి నియంత్రించాలని స్థానికులు కోరుతున్నారు.